అందరికి నమస్తే అండి. జనాలు ఎలా అలవాటు పడ్డారంటే మార్కెట్లో ఎంత తక్కువలో సోఫాలు వస్తే అంత తక్కువలో మాకు వస్తే బాగుంటది అని ఆలోచిస్తున్నారు. కానీ దాని వెనక సోఫాలో ఎలాంటి మెటీరియల్ పెట్టారు, ఒకవేళ మనం ఇంత తక్కువలో sofa తీసుకుంటున్నాం కదా, ఈ sofa ఎన్ని సంవత్సరాలు వస్తుంది, అలాగే ఒకవేళ రిపేరింగ్ ఒకవేళ వస్తే ఈ sofa అనేది పనిచేస్తుందా లేదా అనేది ఏ మాత్రం ఆలోచించకుండా మనకు ఎక్కడ తక్కువ వస్తుంది అనేదే చూస్తున్నారు అనమాట. దాని తర్వాత తీసుకున్న 6 నెలలకు సంవత్సరానికే ఈ సోఫాలు అనేది ఖరాబ్ అయ్యి మళ్ళీ రిపేరింగ్ షాప్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి కానీ అప్పటికి పూర్తి విషయం అనేది అర్థం కావట్లేదు. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు ఏ షాపులోనైనా తీసుకోండి, లేదంటే ఏ షోరూంలోనైనా తీసుకోండి, కానీ ఈ రోడ్ల పక్కన గుడారాలు వేసి ఏదైతే అమ్ముతున్నారో ఈ సోఫాలు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకోవద్దండి. ఎందుకంటే 10,000కు 12,000కు సోఫాలు వస్తున్నాయని మీరు తీసుకుంటే మాత్రం దాని తర్వాత ఒక్కొక్కసారి ఆ sofa repair కూడా పనికిరాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు సన్న సన్న బెండ్లు అనేది కొట్టడం జరుగుతుంది. అలాగే ఫోములు కూడా చాలా వరకు తక్కువ డెన్సిటీ అనమాట. అసలు నాకు తెలిసి డెన్సిటీ కూడా ఉండదు అనమాట, తక్కువ డెన్సిటీ. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా తక్కువ రేట్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. మీకు పైన దాని లుక్ చూస్తే మాత్రం అసలు ఎంత రిచ్ గా పడుతుంది అంటే అంత రిచ్ గా పడుతుంది. కానీ ఒక్కసారి ఆ క్లాత్ వెనక వేసిన మెటీరియల్ కాక మీరు గమనిస్తే ఇలాంటి మెటీరియల్ మనం ఇన్ని రోజులు మన సోఫాలో ఇది కూర్చుంటున్నదా అని మీకు అర్థమైంది అనమాట. ఎందుకంటే ఎందుకు ఇంత క్లారిటీ చెప్తున్నా అంటే ఒక్కసారి మీరు కొనుక్కున్న తర్వాత మీరు ఏం చేయలేరండి. ఆ sofa ఇటు అమ్మలేక, ఇటు వాడుకోలేక, లేకపోతే ఒక్కోసారి రిపేరింగ్ కూడా పనికిరాక ఏం చేయాలని అర్థం కాదనమాట. అందుకనే ఒకటికి రెండు సార్లు ఏదైతే ఈ గుడారాల ఏదైతే ఈ సోఫాలు అమ్ముతున్నారో అవి కాక మీరు తీసుకున్నట్టయితే మాత్రం చాలా వరకు మీరు నష్టపోయే అవకాశం ఉందన్నమాట. ఎప్పుడైనా సరే రిపేరింగ్ ఆ వర్క్ షాపుల్లో లేదంటే ఆ షోరూమ్లలో, మంచి షోరూమ్లలో తీసుకోండి. ఎందుకంటే ఆ సోఫాలు కూడా నాణ్యత ఉంటది. కాకపోతే మీకు కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ పడుతుండొచ్చు, కానీ నాణ్యత ఉంటది కాబట్టి ఆ sofa మళ్ళీ ఒకవేళ ఒక 4 సంవత్సరాల తర్వాత రిపేరింగ్ వచ్చినా మళ్ళీ దాన్ని రిపేరింగ్ చేసే అవకాశం అయితే ఉంటది అనమాట. ఇవన్నీ మీరు గమనించుకొని ఒక కొత్త sofa కొనుక్కుంటారని అనుకుంటున్నాను.